The Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao సమాజానికి అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. స్థానిక శ్యామల నగర్లోని ఆయన నివాసానికి ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్లు, అధికారులు, రాజకీయ పార్టీల నాయకులు తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
చల్లా శంకర్రావు ప్రభావతి దంపతులకు బొకేలు, పూలమాలలు, సాలువాలు కప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్లు యనుమల రంగబాబు, పిల్లి శ్యామ్, యాళ్ల వెంకట్రావు, ఎర్రమోతు ధర్మరాజు, తురకల నిర్మల, బుడ్డిగ రవి, పడాల శ్రీను, ముగిది శ్రీనివాసరావు, పెదకాపు, కప్పల సూర్యప్రకాష్, సింగంపల్లి వెంకటరామకృష్ణ, మాజీ కార్పొరేటర్లు గొర్రెల సురేష్, మెరపల శ్యామలరావు, కిలపర్తి శ్రీనివాస్, బ్యాంక్ మాజీ డైరెక్టర్ సూరంపూడి శ్రీహరి, మాజీ వైస్ ప్రెసిడెంట్ పోలాకి పరమేష్, టీడీపీ నాయకులు తుల్లి పద్మావతి, మీసాల నాగమణి చౌదరి, తలారి భాస్కర్, సీతా త్రినాథ్, చీకట్ల సత్యనారాయణ, జాంపేట బ్యాంక్ డైరెక్టర్ జామిశెట్టి గాంధీ, ఇన్నీసుపేట బ్యాంక్ డైరెక్టర్ కురుమిల్లి స్వరూప్, ఆర్యాపురం బ్యాంక్ సీఈఓ సుధాకర్, ఇతర సిబ్బంది శంకర్రావు దంపతులతో కేక్ కట్ చేయించారు. వారిని సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
భూషణం ఆగు.
సార్ ఇక్కడ. సార్ ఇక్కడ చూడండి.
జై చల్లా, జై చల్లా, జై చల్లా. చల్లా జరుపుకోవాలి మా అన్నగారు ఎప్పుడు
100 సంవత్సరాలు చేయాలి. సైడ్ కొండండి. సార్ సార్ ఇక్కడ. సార్ ఒకసారి ఎలా చూడండి. సార్ సార్ ఇక్కడ చూడండి.
ఉండు, ఆయన సాల్వ్ పెట్టుకోండి.
నార్మల్.